ఉత్తర మండల విద్యుత్ పంపిణీ సంస్థలో అవినీతి అనేది లేకుండా చర్యలు తీసుకుంటున్నామని సంస్థ సీఎండీ వరుణ్ రెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లాలోని విద్యుత్ సంస్థ భవనంలో విశ్రాంత ఉద్యోగుల డైమండ్ జూబ్లీ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు విశ్రాంత ఉద్యోగులకు సన్మానం చేశారు. కొద్దిమంది ఉద్యోగులు ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్నారని వారి మనస్తత్వం మార్చుకోవాలన్నారు. సేవలను చాలా వరకు డిజిటలీకరణ చేస్తున్నామని, సిబ్బంది విధుల పట్ల పూర్తి రక్షణ చర్యలు తీసుకోవాలని సూచించారు.
కన్జ్యూమర్స్ అందరికీ కూడా సర్వీస్ రిలీజ్లో ఎటువంటి విధమైన కరప్షన్ కానీ, కన్జ్యూమర్స్ని ఇబ్బంది పెట్టడం కానీ అవన్నీ లేకుండా ఉండడానికి వేరియస్ మెజర్స్ మనం తీసుకోవడం జరిగింది. That NPDCL అంటే మీరు సర్వీస్ కనెక్షన్ కోసం అప్లై చేస్తే టైం బౌండ్గా సర్వీస్ అనేది వస్తుంది. వారం రోజులు కావచ్చు, 15 రోజులు కావచ్చు, మీకు కనెక్షన్ రిలీజ్ అవుతుంది. మీరు ఎవరు కూడా ఏ ఆఫీస్ చుట్టూ కానీ ఏ ఎంప్లాయ్ చుట్టూ కానీ వాళ్ళ ఎవరికి కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏదైతే మనం సర్వీస్ చేస్తున్నామో మన సమాజం కోసం చేస్తున్నాము అండ్ దానికోసం మన సంస్థ జీతం కూడా ఇస్తుంది అండ్ అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కంటే ఎక్కువ జీతం ఇస్తుంది. సో ఏదైతే మనం పని చేస్తున్నామో ఎటువంటి ఆశించకుండా పని చేయాలి అండ్ సంతోషంగా మంచి క్వాలిటీ సర్వీస్ అనేది ఇవ్వాలి. నెట్వర్క్ని మనము రిలయబిలిటీ పరంగా చాలా ఇంప్రూవ్మెంట్స్ చేస్తున్నాం. ఆటోమేషన్ పరంగా కానీ, ఫాల్ట్ ప్యాసేజ్ ఇండికేటర్స్ కావచ్చు, ఇప్పుడు కవర్డ్ కండక్టర్ చేస్తున్నాము ఫారెస్ట్ ఏరియాస్ అన్నింటిలో కూడా. వన్ ఆఫ్ the best డిస్కామ్స్ని మనం చేస్తాం నెట్వర్క్ పరంగా, క్వాలిటీ ఆఫ్ సప్లై పరంగా, నో డౌట్ అండి. బట్ నెక్స్ట్ 1 ఇయర్లో it will become one of the best discom in the country.